Hi friends, welcome to Home Foods nine. Pizza dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీ, దోశ ప్యాన్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక one and half spoon baking powder, పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక వన్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ బటర్ వేసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుకి పావు కప్పు ఉండేలాగా పెరుగు తీసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు, మరీ గట్టిగా కలపకూడదు. మనకు దోశ పోసేలాగా ఉండాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుని ఒక బీటర్ తీసుకుని బీటర్తో బాగా కలుపుకోండి. ఎక్కడైనా ఉండలు ఉంటే క్లియర్ చేసుకుని మూత పెట్టుకుని అలా హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు వదిలేయండి. తర్వాత మనకి పిజ్జా పైన స్టఫింగ్ కోసం capsicum, tomato, sweet corns, onions ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ వన్ అవర్కి ఇది బాగా నానింది పిండి. వన్ అవర్ టూ మినిట్స్ బాగా కలుపుకోండి. ఎక్కడైనా లమ్స్ ఉంటే క్లియర్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక దోశ పాన్ పెట్టుకుని దానిపైన కొద్దిగా బటర్ అప్లై చేసుకుని పాన్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశ స్లోగా వేసుకోవాలి. మీరు ఫాస్ట్గా వేస్తే ఈ దోశ రాదు. నిదానంగా స్లోగా వేసుకుంటే మీకు బాగా వస్తుంది. ఈ దోశ పైన మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్స్, టమాటోస్ అన్నీ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాల్చుకోవాలి దీన్ని. ఇప్పుడు దీనిపైన కొద్దిగా బటర్ అప్లై చేసుకుని కాల్చుకోవాలి. ఇది స్లోగా కాలుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి కాల్చారంటే మీకు అడుగున కలర్ వస్తుంది కానీ మీకు పిండి ఉడకదు. స్లోగానే కాలాలి. గోధుమ పిండి జనరల్గా కొద్దిగా టైం తీసుకుంటుంది కాలడానికి. మీకు మైదా ఇష్టమైతే మైదాతో చేసుకోండి. నేను హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండితో ప్రిపేర్ చేశాను. వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండికి ఒక టమాటో, ఒక క్యాప్సికమ్, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక పావు కప్పు స్వీట్ కార్న్ సరిపోతాయి. దీనిపైన chilli flakes, pizza oregano, pepper, tomato sauce వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఫుల్గా చీజ్ వేసుకోవాలి. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. చీజ్ వేసుకున్న తర్వాత చీజ్ అంతా ఈ పిజ్జా దోశ పైన అన్ని సైడ్స్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోండి. దీనిపైన చీజ్ స్లైసెస్ వేసుకుంటే బాగుంటుంది. చీజ్ స్లైసెస్ వేసుకోండి. ఒక్కొక్క పిజ్జాకి ఒక్కొక్క స్లైస్ సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో మీ అభిప్రాయం నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు అయితే బాగా లైక్ చేస్తారు ఈ రెసిపీని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.